నమస్తే, నేను మీ సతీష్. వాలంటీర్లకు షాక్ ఇచ్చిన జగన్, ఇదే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే, వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను తెచ్చారు. ఎందుకు తెచ్చాడు, ఏ కారణంతో వాళ్ళని తెచ్చారు, వాళ్ళని ఏ విధంగా ఉపయోగించుకున్నాడు అనేటువంటిది అనేక సందర్భాల్లో మనం చర్చించుకున్నాం కాబట్టి కొత్తగా దాని గురించి మళ్ళీ చర్చించుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. అయితే వాలంటీర్లని ఉపయోగించుకుని అసలు ప్రభుత్వానికిను ప్రజలకి మధ్యన వారధులుగా సంక్షేమ పథకాలు అందించడానికి మాత్రమే అని చెప్పినప్పటికీ కూడా వాళ్ళని సొంత పార్టీ కార్యకర్తల్లాగా వాడుకోవాలని జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కుట్రలన్నీ కూడా ఎన్నికల ముంగట అన్నీ కూడా తేట తెల్లమైనాయి, అన్నీ బట్టబయలైపోయినాయి. కారణం ఏమిటి అంటే, ఏదైతే వాలంటీర్ వ్యవస్థని అడ్డం పెట్టుకుని ఈ 5 ఏళ్లుగా కూడా తాను వాలంటీర్లను ఎలా వాడుకున్నాడు అనేటువంటి అంశం అందరికీ తెలిసిందే కాబట్టి ఇప్పుడు ఎన్నికల సమయంలో మాత్రం ఏదైతే వాలంటీర్ల చేతుల్లో ఉండేటువంటి ఆ 50 కుటుంబాలని కూడా ప్రభావితం చేసి, ప్రలోభపెట్టి, భయపెట్టి ఏదో ఒక రకంగా వాళ్ళ ఓట్లు దండుకోవాలి, దానికి వాలంటీర్లని వాడుకోవాలి అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి ఒక మాస్టర్ ప్లాన్. అయితే ప్రతిపక్షాలు మరి అలా చూస్తూ ఊరుకోవు కదా. జగన్మోహన్ రెడ్డి ఒక్కడే రాజకీయం చేస్తాడా? జగన్మోహన్ రెడ్డి ఒక్కడికే రాజకీయం తెలుసా? యువతలు ఉన్నటువంటి ఇతర రాజకీయ పార్టీల్లో ఉండేటువంటి నాయకులకు కూడా ఆ రాజకీయం ఎలా చేయాలి అనేటువంటిది తెలుసు కదా. మరి వాలంటీర్ వ్యవస్థని వాడి వాలంటీర్లకే యాక్చువల్గా ఇస్తున్నటువంటి ఆ గౌరవ వేతనమో జీతమో ఏదైతే ఉందో అదేమన్నా వాళ్ళకి సరిపోయేటువంటిది ఇస్తున్నాడా అంటే ఏమీ లేదు. ఒక 5,000 రూపాయలకి వాలంటీర్లని కట్టి పడేశాడు. వాళ్ళకి సేవకులు అనేటువంటి ఒక ట్యాగ్ కార్డ్, అంటే ఒక తాడుని వాళ్ళ మెడలో వేసేసి ఆ పలుపు తాడులాగా వాళ్ళనైతే మాత్రం తన రాజకీయ అవసరాలకి జగన్మోహన్ రెడ్డి వాడుకుంటా ఉన్నాడు. ఎంతకి? కేవలం 5,000 రూపాయల జీతానికి. వాళ్ళకి ఎంతో బంగారు భవిష్యత్తు ఉంది. ఈ రోజున బయటకు వస్తే యువత 6 అంకెల జీతాలు అంటే 1,00,000 రూపాయలు, 2 లక్షల జీతాలు తీసుకుంటున్నటువంటి వాళ్ళు కూడా, అంతటి నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళు కూడా వాలంటీర్లలో ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి తన స్వార్థ రాజకీయం కోసం, తన రాజకీయ ప్రయోజనాల కోసం అమాయకమైనటువంటి వాలంటీర్లని, బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి వాలంటీర్లని 5,000 రూపాయలకి ఆ గ్రామాలకు కట్టిపడేశాడు. ఇది కుట్ర కాదా? మరి ఇది నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి చిత్తశుద్ధి అనుకోవాలా? ఎస్, ప్రజలకు సేవ చేయాలి, దానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఏం లేవా? ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏమి లేవా? జగన్మోహన్ రెడ్డి వచ్చి వాలంటీర్లను తెచ్చిన తర్వాతే సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతూ ఉన్నాయా? లేదు కదా. దేశమంతటా కూడా సంక్షేమ పథకాలు ప్రతి రాష్ట్రంలో అందుతూనే ఉన్నాయి. ప్రభుత్వం ఏ విధంగా అందిస్తోంది? ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా సంక్షేమం అందింది? మరి ఈరోజు వాలంటీర్లు వచ్చిన తర్వాతే సంక్షేమం అందుతోంది అనేలాగా జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నటువంటి కలరింగ్ అంతా కూడా ఒక బూటకం. కేవలం ప్రజలతోటి ఆడుకోవడానికి, ప్రజల భావోద్వేగాలతోటి ఆడుకోవడానికి, ప్రతిపక్షాల మీద బురద జల్లడానికి వాలంటీర్లు అనేటువంటి ఒక అస్త్రాన్ని జగన్మోహన్ రెడ్డి ఉపయోగించుకుంటా ఉన్నాడు. అందులో భాగంగా తాజాగా ఆయన చేసినటువంటి కుట్ర ఏమిటి అంటే, పెన్షన్లు గడిచిన 5 ఏళ్లగా అనేక వివాదాలు వాలంటీర్ల ద్వారా సృష్టింప చేశాడు జగన్మోహన్ రెడ్డి. తాజాగా ఎన్నికల ముంగట ఏదైతే పెన్షన్లు అనేటువంటి అంశాన్ని తీసుకొచ్చి దాన్ని కూడా రాజకీయం చేయాలనేటువంటి కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో దాదాపుగా 40 మంది వృద్ధులు, ఆ వృద్ధుల ప్రాణాలు బలిగొన్నాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళందరి చావులకి జగన్మోహన్ రెడ్డి బాధ్యుడు. వాళ్ళందరూ ఉసురు కొట్టినా కూడా జగన్మోహన్ రెడ్డికే కడుతుంది. ఎందుకు అంటే అరే కేంద్ర ఎన్నికల సంఘం కేవలం పెన్షన్లు పంపిణీ చేసే దాంట్లో మాత్రమే వాలంటీర్లని వాడొద్దు అని చెప్తే అసలు పెన్షన్లే ఆపేశారు ప్రతిపక్ష పార్టీలన్నీ కుట్ర చేసి అని చెప్పి తెలుగుదేశం మీద, chandrababu naidu గారి మీద, pawan kalyan గారి మీద, janasena పార్టీ మీద విషం చిమ్మారు వైసీపీ నాయకులంతా కూడా. జగన్మోహన్ రెడ్డి కూడా అందులో ఒకడే. కానీ వాస్తవం ఏమిటి? chandrababu naidu గారు కానీ, pawan kalyan గారు కానీ, tdp నాయకులు కానీ, janasena నాయకులు కానీ పెన్షన్ ఆపమని ఎప్పుడైనా చెప్పారా? అరే నీకు కేంద్ర ఎన్నికల సంఘం ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేసుకోమని చెప్పింది కదా. ఆల్రెడీ అది ఉద్యోగులు ఉన్నారు, పంచాయతీరాజ్ శాఖ ఉద్యోగులు ఉన్నారు, రెవెన్యూ శాఖ ఉద్యోగులు ఉన్నారు, అలాగే గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి సెక్రటరీ 1,50,000 మంది ఉన్నారు కదా. వాళ్ళందరితోటి ఏదైతే పెన్షన్ పంపిణీ చేయించమంటే కావాలని చెప్పి కొంతమంది వాలంటీర్లని రెచ్చగొట్టి వాళ్లతోటి ఒక డ్రామాలు ఆడించేలాగా, షార్ట్ ఫిలిమ్స్ తీసేలాగా వృద్ధుల్ని మంచాల మీద వేసి సచివాలయ భవనాల దగ్గరకు తీసుకొచ్చారు. కేంద్ర ఎన్నికల సంఘం కూడా నేరుగా చెప్పింది, వృద్ధులు, వికలాంగులు ఎవరైతే ఇళ్ళు దాటి బయటికి రాలేరో వాళ్ళకి ఉద్యోగస్తుల ద్వారా నేరుగా వారి ఇళ్ల దగ్గరికే పెన్షన్లు పంపిణీ చేయండి అని. కానీ జగన్మోహన్ రెడ్డి కుట్రపూరితంగా వాలంటీర్లు అనేటువంటి అంశాన్ని తెచ్చి వాళ్ళని అడ్డం పెట్టుకుని పెన్షన్లు ఆపేసి 40 మంది వృద్ధులు చనిపోవడానికి వాళ్ళ చావులకు కారణమయ్యాడు. ఇవి ప్రభుత్వ హత్యలు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి హత్యలుగా కూడా ఈ రోజున రాష్ట్ర ప్రజలు వాటిని పరిగణిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఏమిటి అంటే వాలంటీర్లు అనేటువంటి అంశాన్ని పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి రాజకీయం ఏమిటి అంటే, ఆ రాజకీయం ఏ విధంగా బయటపడింది అంటే, వాస్తవానికి కేంద్ర ఎన్నికల సంఘం ఎప్పుడైతే ఒక మార్గదర్శకాలు ఇచ్చిందో వాలంటీర్లని పెన్షన్ల పంపిణీ లేదా సంక్షేమ పథకాల పంపిణీ నుంచి దూరం పెట్టండి అని, ఆ సమయంలో ప్రభుత్వం తరఫున ఒక జీవో ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి, ఒక సర్క్యులర్ పాస్ చేశాడు. ఏమిటి అంటే ఎన్నికల నియమావళి పూర్తయ్యే వరకు కూడా వాలంటీర్లు స్వచ్ఛందంగా తమ దగ్గర ఉండేటువంటి మొబైల్ ఫోన్స్, పరికరాలు ఇవన్నిటినీ కూడా అక్కడ స్థానికంగా ఉండేటువంటి ఎన్నికల అధికారులకి ఇచ్చేసి అప్పటి వరకు వాలంటీర్లు ఎలాంటి సంక్షేమ పథకాల అందచేత విషయాల్లో జోక్యం చేసుకోవద్దు అని చెప్పేసి. అదే సమయంలో ఈ పెన్షన్ల వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత వైసీపీ నాయకులందరూ కూడా బలవంతం పెట్టి వాలంటీర్ల చేత రాజీనామాలు చేపిస్తూ ఉన్నారు. అయితే దీన్నేదో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక మేము చేరిపోతాము, మేము ఇచ్చేస్తాము అని చెప్పేసని వాలంటీర్లను నమ్మబలికారు. కానీ వాలంటీర్లు కూడా ఆ భ్రమలోకి వెళ్ళారు. కానీ జగన్మోహన్ రెడ్డి కుట్ర ఏమిటో ఈ రోజున స్పష్టమైపోయింది. ఏమిటి అంటే, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పర్యటన చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక కీలకమైనటువంటి వ్యాఖ్య చేశారు. ఆ కీలకమైనటువంటి వ్యాఖ్యలే ఈ రోజున వాలంటీర్లను కూడా ఆలోచింపజేస్తూ ఉంది. వాలంటీర్లలో ఒక ఆలోచన రేకెత్తిచ్చేలాగా పరిణమించింది. ఏమిటది అంటే, అరే జగన్మోహన్ రెడ్డి నిజంగా ఇంతకాలం ఏదో వాలంటీర్లుగా ఉన్న మమ్మల్ని రక్షిస్తున్నాడనో లేదంటే మమ్మల్ని ప్రోత్సహిస్తున్నాడో అని అనుకున్నాం, కానీ తన రాజకీయం కోసం జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని బలి కొంటున్నాడు, మమ్మల్ని బలి తీసుకుంటున్నాడు అనేటువంటిది ఈ రోజున మాకు అర్థమవుతోంది అనేటువంటి భావన కూడా వాలంటీర్లో వచ్చింది. మరి అలాంటి ఆలోచన రావడానికి కారణమైనటువంటి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు ఏమిటి అంటే, మే 31 తర్వాత అంటే జూన్ 4వ తారీఖు తోటి ఫలితాలు వస్తాయి కాబట్టి జూన్ 4వ తారీఖున ఫలితాలు వచ్చాక మళ్ళీ తాను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక వాలంటీర్ వ్యవస్థను పునరుద్ధరింపజేస్తాను అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఒక వ్యాఖ్య చేశాడు. అక్కడే ఈ రోజున వాలంటీర్లందరికీ కూడా ఒక అనుమానం కలుగుతూ ఉంది. ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే మనం నట్టేట మునిగిపోతాం అనేటువంటి ఒక ఆలోచన కూడా వస్తుంది. కారణం ఏమిటి అంటే, అసలు ఇప్పుడు వరకు వాలంటీర్ వ్యవస్థ ఉంది, అలాగే ఉంది, వాళ్ళని కేవలం ఎన్నికల విధుల నుంచి పక్కన పెట్టారు అని అందరికీ అనుకుంటుంది. ఎందుకంటే కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి మార్గదర్శకాలు కానీ ఆదేశాలు కానీ అదే, వాలంటీర్లని సంక్షేమ పథకాల నుంచి దూరం పెట్టండి అని మాత్రమే చెప్పింది. ప్రభుత్వం కూడా సర్క్యులర్ ఆ దిశగానే ఇచ్చినట్లుగా కనిపించింది. కానీ ఇప్పటికే వాలంటీర్లు అనేటువంటి వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి రద్దు చేశాను అని తనకి తానే ఒప్పుకుంటా ఉన్నాడు. అందుకే ఏదైనా ఒక వ్యవస్థని పునరుద్ధరణ చేయడం అంటే ఏమంటారు, రద్దు అయిపోయినటువంటి వ్యవస్థ ఉంటే దాన్ని తీసుకొచ్చి మళ్ళీ పునరుద్ధరణ చేస్తారు. మరి అలా కాకుండా ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నటువంటి వ్యవస్థ అయితే దాని పునరుద్ధరణ ఎందుకు అవుతుంది, దాన్ని యథావిధిగా కొనసాగిస్తామని చెప్పాలి కదా. కానీ ఆ మాట చెప్పట్లేదు. జగన్మోహన్ రెడ్డి చెప్తున్నటువంటి మాట ఏమిటి, రేపు తాను మళ్ళీ ముఖ్యమంత్రిని అయితే అప్పుడు వాలంటీర్ వ్యవస్థను పునరుద్ధరిస్తాను అని చెప్పేసి అని చెప్తున్నాడు. ఇక్కడే ఇప్పుడు అంటే వాలంటీర్లకు కూడా అర్థమైపోతా ఉంది, ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ఇప్పటికే వాలంటీర్ వ్యవస్థని రద్దు చేస్తున్నట్లుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రకటించేసింది. అందుకే ఈ రోజున వాళ్ళతోటి రాజీనామాలు అంటున్నారు, ఏవేవో డ్రామాలు ఆడుతున్నారు, కానీ వాస్తవాలు ఏమిటి అనేటువంటిది బయటకు రానివ్వట్లేదు. వాలంటీర్లను కూడా తన రాజకీయ ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి బలికొంటా ఉన్నాడు. కానీ వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి చేయాల్సిందేమిటి, అసలు రేపు మళ్ళీ అధికారంలోకి వచ్చాక మళ్ళీ తాను ముఖ్యమంత్రిని అయితే, ఇదిగో ఈ 5 ఏళ్ళు మీరు 5,000కు చేశారు కాబట్టి మీకు ఇంకా మెరుగైనటువంటి జీతం ఇస్తాను, మీతోటి ఇంకా మెరుగైనటువంటి సేవలు ప్రజలకు అందింపజేస్తాను, మీకు కూడా మంచి పేరు వచ్చే విధంగా, మీకు కూడా ఏదైతే ఇప్పుడు వరకు ఈ కన్ఫ్యూజన్ ఈ ఎన్నికల సమయంలో చూసాం కదా, రేపు ఇలా కాకుండా మీ ఉద్యోగాలకు కూడా ఒక భరోసా ఇచ్చే విధంగా నేను వ్యవహరిస్తాను అని చెప్పి వాలంటీర్లకు హామీ ఇవ్వాలి కదా. అదెక్కడా చెప్పట్లేదు.
మీరు రాజీనామాలు చేయండి, నా పార్టీ కోసం పనిచేయండి, రేపు నేను మళ్ళీ ముఖ్యమంత్రిని అయ్యాక పునరుద్ధరణ చేస్తాను అంటాడు. కానీ అక్కడే ఈ రోజున వాలంటీర్లు కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రలను అర్థం చేసుకుంటా ఉన్నారు. ఈ సందర్భంగానే ఏదైతే తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu గారు ఉగాది సందర్భంగా వాలంటీర్లకు ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్, దానిపైన కూడా వాలంటీర్లు ఆలోచింపజేస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే, ఏదైతే రేపు తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీల కూటమి అధికారంలోకి రాగానే వాలంటీర్లు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ యథావిధిగా ఈ వాలంటీర్ వ్యవస్థను కొనసాగింప చేస్తూనే వాలంటీర్లకు 5,000 జీతం కాదు, దాన్ని 10,000 రూపాయల జీతం చేయడంతో పాటు వాళ్ళకి మెరుగైనటువంటి భవిష్యత్తు ఉండేలాగా, వాళ్ళు ఎండల్లో పడి వీధుల్లో పడి వీధులంట తిరగడం కాకుండా వాళ్ళకు కూడా కార్యాలయాలు, వాళ్ళకు కూడా వర్క్ చేసుకునేందుకు అన్ని వెసులుబాట్లు, అలాగే వాళ్ళలో కూడా నైపుణ్యం అంటే స్కిల్ పెంచి వాళ్ళ సేవలు ఇంకా ఎంత మెరుగ్గా వాడుకోవచ్చు అనే దిశగా కూడా ఒక ప్రణాళికలు సిద్ధం చేస్తాం, కార్యాచరణ రూపొందిస్తాం. పూర్తిగా వాలంటీర్ వ్యవస్థని కూడా ఒక మంచి ప్రత్యామ్నాయ వ్యవస్థగా రూపొందించి వాళ్ళ సేవల్ని కూడా కొనసాగింపజేస్తాం, వాళ్ళ ద్వారా ప్రజలకి మంచి జరిగే విధంగా కూడా చూస్తాము అంటూ ఈ రోజున ఉగాది సందర్భంగా chandrababu naidu గారు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో దాన్ని జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రని, అంటే జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లని ఎలా బలి తీసుకుంటున్నాడు అనేటువంటిది, ఈ రెండింటినీ కూడా బేరీజ్ చేసుకుంటా ఉన్నారు వాలంటీర్లు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి తమకు చేసినటువంటి అన్యాయాన్ని గుర్తించి ఇక జగన్మోహన్ రెడ్డి వెంట కానీ లేదా వైసీపీకి కానీ అనుకూలంగా పని చెయ్యకూడదు అనే దిశగా ఇప్పటికే ఎక్కడికక్కడ జిల్లాల వారీగా ఉన్నటువంటి వాలంటీర్లు, వాళ్ళకి కూడా ఏవో యూనియన్లు ఇవి ఉంటాయి కదా, వాళ్ళకి సంబంధించి వాట్సాప్ గ్రూపులు వాటిలో ఇప్పటికే చర్చలు జరుపుకుంటా ఉన్నారు. ఈ క్రమంలోనే రాబోయేటువంటి ఈ ఎన్నికల్లో తెలుగుదేశం, janasena, భారతీయ జనతా కూటమికి తమ మద్దతు ప్రకటించే దిశగా కూడా వాలంటీర్లు ఇప్పటికే ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లకి షాక్ ఇచ్చినట్లుగా కనిపిస్తున్నప్పటికీ కూడా వాలంటీర్లే రివర్స్లో జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇస్తున్నట్లుగా అయితే కనిపిస్తుంది అన్నటువంటి భావన కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏంటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.